Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to veenascabin. నేను ప్రవీణ. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి రంగురంగుల దీపాలను ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూసేద్దాం. వీటి కోసం ముందుగా ప్లాస్టిక్ గ్లాసులు తీసుకోవాలండి. మీ దగ్గర ఎన్ని కలర్స్ ఉంటే అన్ని ప్లాస్టిక్ గ్లాసులు తీసుకోండి. అవి వాటర్ గ్లాసులైనా పర్లేదు, టీ గ్లాసులైనా పర్వాలేదు. ఈ గ్లాసులలో 3/4 వరకు వాటర్ నింపాలి. మీ దగ్గర ఉండే కలర్స్ ఒక్కొక్క గ్లాసులో ఒక్కొక్క కలర్ని వేసి కొంచెం కొంచెంగా యాడ్ చేస్తే సరిపోతుంది. దీనికోసం నేను సంక్రాంతికి ముగ్గుల్లో వేసే కలర్స్ని వేస్తున్నానండి. మీ దగ్గర ఫుడ్ కలర్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. చూడటానికి చాలా నిండుగా ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయి. వీటిని ఇంట్లో జరిగే నైట్ టైం పార్టీస్లో పెడితే చాలా చాలా బాగుంటుందండి. బర్త్డే పార్టీస్కైనా లేదా దీపావళికి మనం ఎలాగో దీపాలు పెడతాం కదా, వాటి బదులుగా వీటిని బయట ప్రహరీపై పెట్టారంటే చాలా చాలా బాగుంటుంది. ఈ కలర్సే కాకుండా పసుపు ఒక దానిలో, కుంకుమ ఒక దానిలో యాడ్ చేస్తే ఇంకో రెండు ఎక్స్ట్రా కలర్స్ యాడ్ అవుతాయి. ఇలా కలర్స్ వేసిన తర్వాత ఒకసారి అన్నింటినీ బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేస్తే ఈ కలర్ అనేది వాటర్లో బాగా డిజాల్వ్ అవుతుంది. తర్వాత వీటన్నింటిలో మీ దగ్గర ఉండే ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి, 4 to 5 drops add చేయాలి. ఈలోగా నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఖాళీ ప్లాస్టిక్ గ్లాసులు తీసుకొని వాటి అడుగు భాగాన్ని కట్ చేయాలి. దీని చుట్టూ ఉండే ఎక్స్ట్రాని తీసేసి రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా ఎన్ని వాటర్ గ్లాసులు రెడీ చేసామో అన్ని గ్లాసులు అడుగు భాగాన్ని కట్ చేసి ఇలా రౌండ్గా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసిన ప్రతి పీస్ని కూడా సెంటర్కి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒత్తుల్ని తీసుకొని కొంచెం ఆయిల్లో తడిపేసి కట్ చేసి పక్కన పెట్టుకున్న సర్కిల్ ఉంది కదా, దానిలోకి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఒత్తిని తగిలించాలి. ఇలాగే అన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క గ్లాస్లో యాడ్ చేయాలి. చూసారు కదా, ఈ ఒత్తులు అనేవి వాటర్లో మునిగిపోకుండా ఉంటాయి. పైగా ముందుగా ఆయిల్లో తడిపి వేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మన వాటర్ గ్లాస్లో వేసిన ఆయిల్ని మాత్రమే పీల్చుకుంటుంది, వాటర్ని మాత్రం తీసుకోదు. ఇప్పుడు వీటన్నింటినీ మీరు అనుకున్న ప్లేస్లో పెట్టేసి ఒక అగరబత్తితో మొత్తం వెలిగించేస్తే సరిపోతుంది. చూసారు కదా, వీటిని సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో. వీటిని చీకట్లో చూడండి ఇంకా ఎంత అట్రాక్టివ్గా ఉంటాయో. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you friends, thanks for watching. Bye bye.